క్రీస్తునందు ప్రియులైన సహోదరి సహోదరులకు ప్రభువైన యేసుక్రీస్తు వారి దివ్యనామంలో శుభాలు. నూతన జీవిత అనుదిన దైవధ్యానంలో మీ రక్షణను కాపాడుకోండి. అపోస్తలుడైన పౌలు ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 12 మరియు 13 వచనాలలో, కాగా నా ప్రియులారా, మీరు ఎల్లప్పుడూ విధేయులై ఉన్న ప్రకారము నా ఎదుట ఉన్నప్పుడు మాత్రమే గాక మరి ఎక్కువగా నేను మీతో లేని ఈ కాలమందును భయముతోనూ వణుకుతోనూ మీ సొంత రక్షణను కొనసాగించుకొనుడి. ఎందుకనగా మీరు ఇచ్చయించుటకును కార్యసిద్ధి కలుగజేసుకొనుటకును తన దయా సంకల్పము నెరవేరుటకై మీలో కార్యసిద్ధి కలుగజేయువాడు దేవుడే. అపోస్తుడైన పౌలు గారు ఫిలిప్పీయుల సంఘానికి చెబుతూ ఉన్నాడు, రక్షణ చాలా విలువైనది. ఎందుకంటే రక్షణ యేసుక్రీస్తు శిలువ మరణము ద్వారా వచ్చింది. మీ రక్షణను కోల్పోకండి, దానిని మీ హృదయపూర్వకంగా కాపాడుకోండి. ఈ జీవితంలో, ముఖ్యంగా ఈ చివరి రోజుల్లో మీకు ఏదైనా విలువైనదిగా ఉంది అంటే అది మీ రక్షణ అయి ఉండాలి. ఇతరులు వారి రక్షణను పొందడానికి మరియు రక్షించడానికి మీరు సహాయం చేయాలి. అయితే రక్షణకు అవసరమైన అతి ముఖ్యమైన విషయము మీ సొంత విమోచన. హెబ్రీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 3వ వచనంలో, ఇంత గొప్ప రక్షణను మనము నిర్లక్ష్యము చేసిన యెడల ఎలాగూ తప్పించుకుందుము? అట్టి రక్షణ ప్రభు బోధించుట చేత ఆరంభమైంది. ఆ తరువాత ఆయన మాట విని వారి ద్వారా అది మనకు నిర్ధారించబడింది. నా ప్రియ స్నేహితుడా, మీ రక్షణను కాపాడుకోవడానికి కళ్ళు మూసుకోకండి. ఎందుకంటే ప్రతిదీ రక్షణపై ఆధారపడి ఉంటుంది. మీరు దేవుని వెలుగులో, మీరు మొత్తము రక్షణలోనే నడుస్తున్నారని నిర్ధారించుకోండి. మీరు ఎన్నో దాతృత్వ కార్యక్రమాలు చేసి ఉండవచ్చు, బోధనలు విని ఉండవచ్చు, మీరు కూడా బోధించి ఉండవచ్చు, మరియు మీరు ఎవరికైనా పరిచర్య చేసి కూడా ఉండవచ్చు. అయితే వీటన్నిటికీ పట్టింపు లేదు. మీ వ్యక్తిగత రక్షణ చాలా ముఖ్యమైనది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనైనా రక్షణ కోల్పోకండి. మీరు ఇంకా విశ్వాసంలో కొనసాగుతూనే ఉన్నారో లేదో పరిశీలించుకోవడానికి మీ సమయాన్ని ఎక్కువగా దైవ ధ్యానానికి వెచ్చించండి.
భూమిపై ఉన్న దేనికోసమైనా మీ రక్షణను మార్పిడి చేసుకోకండి. ఇతరులు తమ రక్షణను ఎలా పొందాలో మరియు దానిని ఎలా కాపాడుకోవాలో కూడా తెలియచేయండి. ప్రజలతో సువార్తను పంచుకోండి మరియు చాలామందికి క్రీస్తు వద్దకు తీసుకురండి. క్రీస్తులో ఉండండి. దేవుని వాక్యాన్ని చదువుతూ మరియు అధ్యయనం చేస్తూ ఉండండి. ఇతర క్రైస్తవ విశ్వాసులతో సన్నిహితంగా ఉండండి. మీ చర్చిలో జరుగుతున్న కార్యకలాపాలతో పాలు పొందుతూ ఉండండి. ఆయన ప్రేమను, ఆయన నీతిని మీ ప్రపంచానికి తెలియజేస్తూ ఉండండి. ద్వేషము, గందరగోళము, అసూయలతో నిండిపోకండి, ఎందుకంటే అవి మిమ్మల్ని భ్రష్టు పట్టించగలవు. మీ రక్షణ చాలా విలువైనది. చివరగా ముఖ్యమైన విషయం ఏమిటంటే మీ రక్షణను మీరే కాపాడుకోవాల్సిందే. రక్షణ మీరు వదులుకోకూడని నిధి. ప్రార్థనలు ఏకీభవించండి. ప్రియ తండ్రి, ఇంత గొప్ప రక్షణకు ధన్యవాదాలు. నేను నా రక్షణను దైవభక్తితో కొనసాగిస్తూ మరియు నాలో ద్వేషానికి, పోలికకు, చేదుకు నేను చోటు ఇవ్వను. ఎందుకంటే దేవుని ప్రేమ పరిశుద్ధాత్మ ద్వారా నా హృదయంలో వ్యాపించింది. యేసు క్రీస్తు నామములో నా రక్షణను ఏది తీసివేయదు. ఆమెన్.